మనందరిలో ఉన్నది సేమ్ పొటెన్షియాలిటీయే, సేమ్ శక్తియే. అందరికీ ఉన్నది 24 గంటలే. కానీ కొంతమంది ఎందుకు ఆ 24 గంటల్ని పద్ధతిగా ఉపయోగించుకుంటారు, కొంతమంది ఎందుకు ఎప్పుడు చూసినా నీరసంగా నాకు బాగాలేదు అది ఇది అంటుంటారు. ఎందుకంటే పాపం వాళ్ళకి మనసు మీద పనిచేసుకోవటం తెలియదు. మనసు మీద పనిచేసుకోవటం తెలియడం అంటే ఏంటి? శరీరం ఏం లేదు, నీ మనసు కనుక నిశ్చలంగా ఉంటే ఏం తినాలి, ఏం మాట్లాడాలి, ఎలా ఉండాలి, నాకు ఎంతవరకు నేను ఎదగగలను అనేటువంటి విషయం తెలుస్తుంది. ఆకాశాన్ని అందుకోవాలని ప్రయత్నం చేస్తాం, అందుతుందా? అందుకోలేము. ఎప్పుడైతే నీ మనసు మీద నువ్వు ట్యూన్ చేసుకునే శక్తి ఉంటుందో ఏది అందుకోగలవు అనేటువంటి విషయం నీకు తెలుస్తుంది. అప్పుడు నీకు ఇచ్చినటువంటి ఈ భగవంతుడు ఇచ్చినటువంటి పొటెన్షియాలిటీ ఉంది కదా, కనపడకుండా ఉన్నటువంటి ఒక శక్తి, ఆ శక్తి అందరిలో ఉన్నది సమానమే. కాకపోతే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి, అసలు నాకేం కావాలి, నేను ఎందుకు వచ్చాను, నా Paramaartham ఏంటి, నేను ఆనందంగా ఉన్నానా లేదా అనేది ఎవరికి వాళ్ళే ఇన్వెస్టిగేట్ చేసి కనుక్కోవాలి.